ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు లైఫ్ సెటిల్ అయిపోతుందని నేటి యువత భావిస్తారు. అయితే సమాజం కోసం ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం త్యాగం చేసి ఎన్నికల్లో నిలబెడుతున్నారు ఓ యువతి. అది కూడా అక్షరాస్యత పెద్దగా లేని గ్రామీణ నియోజకవర్గమైన తంబాలపల్లె నుంచి. అన్నమయ్య జిల్లాలో మారుమూల విసిరిపడేసిన ఫ్యాక్షనిజానికి పేరుగాంచినటువంటి తంబాలపల్లి నియోజకవర్గంలో రిటైర్డ్ ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ పార్టీ తంబళ్లపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న యువతి మనతో పాటు ఉన్నారు. ఎందుకు ప్రభుత్వ ఉద్యోగాన్ని త్యాగం చేశారు? కుటుంబ సభ్యులు ఏమన్నా అన్నారా? ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు? ప్రజలకు ఏం చెప్దామనుకున్నా అనే విషయాలపై ఆమెతో అడిగి తెలుసుకుందాం. మనమున్నాం. నమస్తే, మనతో పాటు ఉన్నారు పీట్ల అంజలి అలియాస్ అంజలి రాజనాల గారు. రాజనాల గారు ఈ తంబాలపల్లి నియోజకవర్గం నుంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి ఎందుకు ప్రజల్లోకి వెళ్ళి రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలు లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకుంటారు. కానీ మీరు గవర్నమెంట్ ఉద్యోగాన్ని సైతం రిజైన్ చేసి రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఎవరు వదులుకోవడానికి ముందుకు రారు. బట్ నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని త్యాగం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా నేను ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను. సో మా నియోజకవర్గంలో ఉన్న స్థితిగతుల్ని కొంచెం పరిశీలి చాలా వరకు పరిశీలించడం జరిగింది.
గవర్నమెంట్ జాబ్ వద్దనుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? వాళ్లకు మీరు ఏ విధంగా నచ్చజెప్పారు?
నేను సోషల్ సర్వీస్ అంటే ఇంట్రెస్ట్ ఉండడం మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తెలుసు. సో వాళ్ళు కూడా నీ ఇష్టం ఏదైనా చేయండి, ప్రజలకు చేరువవడానికే కదా చేస్తున్నారని నా నిర్ణయాన్ని అందరూ అప్రిషియేట్ చేయడం జరిగింది, అభినందించారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. బట్ జాబ్ రిజైన్ చేయడం కొంతవరకు వాళ్ళకు కూడా బాధ కలిగించింది. వాళ్ళు క్రమేణా ఒప్పుకోవడం జరిగింది. ఏం చేసినా రాజకీయంలో రాజకీయాల వైపు వెళ్ళినా ప్రజాసేవ వైపు వెళ్తున్నానని చెప్పినా కూడా మా వాళ్ళందరూ, తల్లిదండ్రులు, మా అత్తమామ వాళ్ళు, మా భర్త, మా మరుదులు అందరూ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు సపోర్ట్ చేస్తాం, ఎప్పుడూ అందుబాటులో ఉంటాం, మా బ్రదర్స్ కూడా అందరూ సపోర్ట్ చేస్తామని చెప్పినారు. సో అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గెలుపుకే గ్యారంటీ లేని ప్రధాన పార్టీల నుంచి కాకుండా కొత్త పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అసలు మీరు గెలుపు సంగతి అలా ఉంచితే డిపాజిట్ అయినా వస్తుందని అనుకుంటున్నారా?
ఇదివరకు గెలుపొందిన ప్రభుత్వాలు మా నియోజకవర్గానికి ఎంతవరకు న్యాయం చేశారు, ఎంతవరకు అభివృద్ధి చేసినారని ప్రజలందరూ గమనిస్తున్నారు. కనుక నేను ఈ పార్టీని ఎంచుకోవడానికి గల కారణం, జై భారత్ నేషనల్ పార్టీలో ప్రత్యేకమైన మేనిఫెస్టో ప్రతి నియోజకవర్గానికి ఉంటుంది. అందుకే మేము మా నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏ పార్టీ అయితే సూటబుల్ అవుతుందని ఈ పార్టీని ఎంచుకోవడం జరిగింది. డిపాజిట్ వస్తుందా రాదా అని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా నియోజకవర్గ ప్రజలందరూ అభివృద్ధిని, గతంలో జరిగిన అభివృద్ధిని గమనిస్తున్నారు. సో కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారన్న ఉద్దేశంతో, గెలిపిస్తారన్న నమ్మకంతో, మా నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తారన్న నమ్మకంతో, ఒక బీసీ మహిళగా, ఒక ఎస్సీ సామాజిక వర్గంలో వివాహం చేసుకున్న మహిళగా నన్ను ఆదరిస్తారని మా నియోజకవర్గంలో నేను ప్రజల కోసం నా ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి ప్రజలకు చేరువవ్వాలని ముందుకొచ్చినాం. ఖచ్చితంగా గెలుస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తాం. మా రాష్ట్రంలోనే మన రాష్ట్రంలోనే ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా, వెనుకబడిన ప్రాంతంగా పేరు మార్చడానికి, ప్రాంతం కాదు అని మా వెనుకబడిన ప్రాంతం కాదని పేరు మార్చడానికి మేము నా సర్వశక్తులా నేను కృషి చేస్తాను. ఖచ్చితంగా గెలుస్తాం.
రాజకీయం అంటే పూర్తిగా డబ్బుమయం లేదా వారసత్వం.
ఇదే అసలు పాయింట్.
ఇలా డబ్బుతో కూడుకున్నటువంటి రాజకీయాలు, వారసత్వంతో కూడుకున్నటువంటి రాజకీయాల్లో మీరు నెగ్గుకొస్తారా?
ప్రజలు గతంలో పెట్టుబడి రాజకీయాలని, వారసత్వ రాజకీయాలని చూశారు. కొత్తదనాన్ని, కొత్త అభివృద్ధి, కొత్త వాళ్ళు వస్తే నియోజకవర్గానికి న్యాయం చేస్తారని, అభివృద్ధి చేస్తారని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మేము నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేస్తామని మా ప్రజలకి తెలియజేస్తాం. కావున మా ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తారని నమ్ముతూ నెగ్గుకొస్తామని, గెలుస్తామని విశ్వాసంతో ఒక ముందడుగేసినాం. ఖచ్చితంగా గెలుస్తాం, నెగ్గుకొస్తాం.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి అంటే అందరికీ తెలిసిందే. పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతం, పైగా రౌడీయిజం, ఫ్యాక్షనిజంకు అడ్డాగా ఉన్నట్లు చెబుతారు. అలాంటి చోట్ల ప్రజలను మీరు ఏ విధంగా కన్విన్స్ చేస్తారు?
గతంలో గత కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి పాలిటిక్స్ ఇలాంటివి జరిగిండొచ్చు, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ ఫ్యాక్షనిజం, రౌడీజం ఇలాంటివి ఏవి మా నియోజకవర్గంలో ఎక్కడా లేవు. కేవలం ప్రజలందరూ కూడా కేవ అభివృద్ధిని మాత్రమే కోరుకుంటున్నారు. యువత కూడా, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇదే కోరుకుంటున్నారు. కేవలం అభివృద్ధిని కోరుకుంటున్నారు తప్పితే అటువైపు ఎవ్వరు వెళ్ళాలని అనుకోవడం లేదు. ఫ్యాక్షనిజం, రౌడీజం ఇలాంటంతా బయట ఇవి వస్తున్నవంతా ఇదంతా నిజం కాదు. సో కేవలం మా నియోజకవర్గంలో అభివృద్ధిని మాత్రమే ఆకాంక్షిస్తున్నాం.
ఎన్నికల అనంతరం మీ కార్యాచరణ ఇలాగే ఉండబోతుందా? ప్రజా సమస్యలపై ఇదే పోరాటం, చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తారా లేదా ఈ నామినేషన్లంతవరకే మీరు రాజకీయాన్ని ఎంచుకున్నారా?
మీ కార్యాచరణ ఎలా ఉంటుందని మీరు అడిగారు. ఈ శాసనసభ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు అయిపోయిన వెంటనే మేము ఏమాత్రం సమయము వృధా చేయకుండా స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద మేము పూర్తి ఫోకస్ చేస్తాం. స్థానికంగా పార్టీ బలోపేతం చేయడానికి, అభివృద్ధి చేయడానికి నియోజకవర్గం చాలా ఉపయోగపడతాయి స్థానిక సంస్థల ఎలక్షన్స్. ఖచ్చితంగా మేము స్థానిక సంస్థల స్థానిక సంస్థల ఎన్నికలలో మేము ప్రధాన పాత్ర పోషిస్తాం. అన్ని గ్రామ పంచాయతీల నుంచి సర్పంచుల్ని, వార్డు మెంబర్ని, ఎంపీటీసీలని కంటెస్ట్ చేయిస్తాం. మా నియోజకవర్గం నుంచి తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
ఇది ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం వదిలి జై భారత్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అంజలి గారు చెప్తున్న విషయాలు సమాజం హితం కోసం పలికే మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చూపాలని త్వరలోనే తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు చెప్తున్నారు. తంబళ్లపల్లి నుంచి శ్రీనివాస్.